హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 76వ శ్లోకం నుంచి ప్రారంభమవుతుంది. క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేషపాషాండ సదాచార ప్రవర్తికా తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికా తరుణీ తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తత్పదలక్ష్యార్థ చిదేకరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మద్యానంద సంతతి పరప్రత్యక్షిదారూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూప భక్తమానసహంసిక కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధరస్థిత ఓడ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగక్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్యః ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయనా కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తి చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిసేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమా మహిమా నిత్య యౌవన మదశాలిని మదఘార్ణిత రక్తాక్షి మధుపాటల గండభూ చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుష్మప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమారగణనాదాంబ తుష్టిః పుష్టిః మతిర్ధృతిః శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచల నివాసిని సుముఖి నళిని శుభ్రూ శోభనా సురనాయక కాలకంఠి కాంతిమతి క్షోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచని కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత దాకినేశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దంష్టోజ్వలాక్షమాలాదిధరా రుధిర సంస్థిత కాలరాత్యాదిశక్తౌ గౌరుతస్దిగ్ధౌదన ప్రియా మహావీరేంద్ర వరదా రాకిన్యంభా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుడాన్న ప్రీతమానస సమస్త భక్తి సుఖధ లాకిన్యంభా స్వరూపిణి స్వాదిష్టానాంబుజగత చతుర్వక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ ఢాకినీ రూపధారిణి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.